Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన avakaya pachadi. ఈ మ్యాంగో సీజన్లో అందరూ ఆవకాయని పెట్టుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ముక్క నల్లబడడం, కొంతమందికి నూనె వాసన రావడం, అలాగే ఇంకొంతమందికి avakaya బూజు పట్టడం అలాంటివి చూస్తూ ఉంటాము. అలా కాకుండా సంవత్సరమంతా avakaya పాడవకుండా ఎంతో రుచిగా ఉండాలంటే ఈ వీడియో చివరిదాకా చూడండి. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సంవత్సరమంతా కూడా avakaya ఎంతో రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఈ ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక 15 మామిడికాయలని తీసుకోవాలి. నేను 15 మామిడికాయలతో ఆవకాయని పెట్టాను. ఈ ఆవకాయ పచ్చడికి చిన్న రసాలైతే చాలా బాగుంటాయి. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని తుడిచి ఆరబెట్టాలి. ఇవి బాగా డ్రై అయిన తర్వాత బయట ఇలా ముక్కలుగా కొట్టించుకోవాలి. ఈ సైజు ముక్కలుగా కొట్టించుకున్న తర్వాత వెంటనే పైన ఉన్న జీడిని ఇలా స్పూన్తో తీసేయాలి. అన్ని ముక్కలకి ఇలా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కేజీ ఆవాలని ఒక అరగంట సేపు ఎండలో పెట్టుకొని ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత దీన్ని జల్లెడ పట్టుకోవాలి. ఆవకాయలు ముక్కలుగా కొట్టించిన తర్వాత వెంటనే మనం ఆవకాయని పెట్టేసేయాలి, లేకపోతే ముక్క నల్లబడిపోతుంది. ఇలా ఆవపిండంతా జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న ఆవపిండిని మనం బియ్యం కొలుచుకునే గ్లాస్తో కానీ లేదా ఏదైనా కొలత గ్లాస్తో 3 వరకు తీసుకోవాలి. 3 గ్లాసులు ఆవపిండి తీసుకోవాలి. అలాగే బల్లారి కారం అని బయట అమ్ముతుంటారు. బల్లారి కారం కానీ లేదా మనం ఎండుమిరపకాయలతో ఇంట్లో చేసిన కారంని కానీ 3 డబ్బాలు తీసుకోవాలి. అలాగే ఉప్పు కూడా 2 గ్లాసులు ఫుల్గా వేసుకొని కొంచెం తగ్గించి మూడో గ్లాస్తో వేసుకోవాలి. అంటే 2.75 గ్లాసు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్లు మెంతులు వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మెంతులు బాగా స్మెల్ వచ్చి ఇలా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకొని పౌడర్లా చేసుకొని ఈ మెంతుపిండిని కూడా వీటిలో యాడ్ చేసుకోవాలి. అలాగే 1.5 టీ స్పూను పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి వేరుశనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ 1 లీటర్ వరకు తీసుకోవాలి. ఇలా నూనెని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని కలుపుకోవాలి. బల్లారీ కారంని ఎక్కువగా ఆవకాయకి యూస్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే చాలా ఎర్రగా చాలా బాగుంటుంది చూడటానికి కూడా. ఇలా కొంచెం గట్టిగా ఉన్నప్పుడే మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండి బాగా పట్టేలాగా కొంచెం కొంచెంగా కలుపుతూ వెంటనే గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ పెట్టుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం కొంచెంగా పెట్టుకుంటే ప్రతి ముక్కకి కూడా పిండి పడుతూ చాలా బాగుంటుంది. ఇలా అన్ని ముక్కల్ని కొంచెం కొంచెం తీసుకుంటూ ఆయిల్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా జాడీలోకి పెట్టుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని పెట్టుకున్న తర్వాత చివరిగా కొంచెం ఆయిల్ని యాడ్ చేయాలి. ఇలా ఆయిల్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 3 రోజులు వదిలేయాలి. 3 రోజుల తర్వాత మూత తీసి చూశారు కదా, ముక్కలన్నీ లోపలికి వెళ్ళిపోయాయి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు అడుగు నుంచి బాగా కలపాలి. చూశారు కదా, ఎంతో టేస్టీ అయిన avakaya రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా కూడా అస్సలు పాడవ్వదు. ముక్క కూడా గట్టిగా ఉంటుంది, బాగుంటుంది. ఎప్పుడైనా ఆవకాయలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే బూజు పట్టకుండా ఉంటుంది. అలాగే తడి చేతుల్ని అస్సలు తగలనివ్వకూడదు. మీకు పిండి కొంచెం తక్కువైందని కానీ లేదా నూనె తక్కువైందని కానీ ఏదైనా అనిపిస్తే ఇలా 3 రోజుల తర్వాత మనం ఓపెన్ చేసినప్పుడు బాగా కలుపుకొని మీకు కావలసింది ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఊరగాయల్ని ఎప్పుడూ కూడా గ్లాస్ బౌల్స్లోనే పెట్టాలి. అప్పుడే మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. ప్లాస్టిక్ వాటిల్లో పెడితే మనకి నూనె స్మెల్ వచ్చేస్తుంది. సో మనం సంవత్సరమంతా ఉండాల్సిన ఈ ఆవకాయ పచ్చడిని జాడీల్లో కానీ గ్లాస్ బౌల్స్లో మాత్రమే పెట్టుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఈ ఆవకాయని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముద్దపప్పుతో నెయ్యి వేసుకొని ఈ avakaya కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.